నీటి ఎద్దడి గురించి ప్రత్యేకంగా కృత్తివెన్ను మండలం, బంటుమిల్లి మండలాల్లో ఈరోజు తాగటానికి కానీ ప్రజల అవసరానికి కానీ చుక్క నీరు లేదు. నిన్న నేను బంటుమిల్లి వెళ్ళి చూసినప్పుడు ఆ కాలువ చూస్తే తుగుడుతోటి మురికి కాలువ, లేకపోతే పాడుపడిపోయిన కాలువ, అసలు ఈ కాలువలోకి నీళ్లు వస్తాయా లేదా అనేటువంటి సందేహం కలిగింది. అవన్నీ కూడా ఫోటోలు తీసుకుని ఇవాళ మిత్రులు కొంతమంది రైతులు కూడా వచ్చారు. కలెక్టర్ గారికి ఇవాళ రిప్రజెంట్ చేసాం. ఎంత దారుణమైన పరిస్థితి అంటే ఆరు తడి పంటలకి నీళ్లు ఇవ్వటానికి కూడా ఇవాళ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. ఇవాళ దాంతోపాటు ఈ రోజుల్లోనే నువ్వు మంచినీటికి అవసరాలకి నీళ్లు ఇవ్వకపోతే రాబో రోజుల్లో వేసవి కాలంలో ఏ విధంగా నీళ్లు ఇస్తావు అని కూడా తెలియనటువంటి పరిస్థితి. కలెక్టర్ గారికి ఈ విషయాలన్నీ చెప్పాము మేము. వెంటనే నీళ్లు ఇవ్వకపోతే చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి, దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. కాలువలన్నీ మురుగు పట్టిపోయి ఉన్నాయి, తూడు కాళ్ళతోటి కప్పేసి ఉన్నాయి అని చెప్పడం జరిగింది. ఒకవేళ నీళ్లు ఇచ్చినా ఇవాళ కిందకి టేల్ ఎండ్ ఏరియాకి నీళ్లు వెళ్ళేటువంటి పరిస్థితి కూడా అక్కడ లేదు. ఈ టేల్ ఎండ్ ఏరియాలో ప్రత్యేకించి నీళ్లు పారకపోతే సెలనిటీ కింద నుంచి ఉప్పి అది రేపొద్దున నీళ్లు వదిలినా నీళ్లు తాగటానికి పనికిరాని పరిస్థితి ఉంది. ఈరోజు కలెక్టర్ గారు చెప్పింది ఏంటంటే మేము పులిచింతల నుంచి నీళ్లు ఇస్తున్నాము, ఇవ్వటానికి ప్రయత్నం చేస్తామని చెప్పారు. కానీ ఇది చాలా దుర్మార్గమైనటువంటి ఆలోచన. పులిచింతల నుంచి ఇచ్చేటువంటి నీళ్లు మీకు సరిపోవు. ఇవాళ ఇంకా వేసవకాలం 3-4 నెలలు ఉంది. పట్టుసీమలో నీళ్లు ఉన్నాయి. పట్టుసీమ నుంచి కనుక నీళ్లు డ్రా చేసి ఇస్తే మనకి ఎంత నీరు కావాలంటే అంత నీరు ఇవ్వటానికి ఇవాళ అవకాశం ఉంది. పులిచింతల నుంచి కూడా ఒక్క Q6 నీళ్లు కూడా మనం తెచ్చుకోక్కర్లేదు. పట్టుసీమలో అంత నీరు ఉంది. ఇవాళ దుర్మార్గ ప్రభుత్వం దుర్మార్గ ఆలోచన ఏం చేస్తుందంటే పట్టుసీమ చంద్రబాబు నాయుడు గారు కట్టాడు, అక్కడి నుంచి నీళ్లు తీసుకుంటే ఆయనకి ఎక్కడ పేరు వస్తుందో, పట్టుసీమ నుంచి నీళ్లు తెచ్చారని అంటారేమో అనే ఉద్దేశంతో ఇవాళ ప్రజలని ఇబ్బంది పెడుతూ, రైతాంగాన్ని ఇబ్బంది పెడుతూ ఇవాళ నీ అనాలోచితమైన నిర్ణయంతో నీకున్నటువంటి శాడిజం తోటి ఇవాళ ప్రజల్ని నష్టపరుస్తున్నా తప్పితే.